హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వడపిండి అండి. బొబ్బర్లు అంటారు కదా, బొబ్బర్లు అంటే అలా ఇది విడిపప్పు అండి. పప్పు ఇది మినప్పప్పు రెండు కలిసి నానేసాను వడకి. ఇవి వచ్చేసరికి దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లం, ఒక స్పూను బావు ఉప్పు అండి వేసి అంతా మిక్సీ పట్టుకోవడం. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ కూడా తర్వాత కలుపుకోవాలన్నమాట. చెప్తాను, మిక్సీ పట్టి చూపిస్తాను.
పట్టుకున్నానండి మిక్సీ. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర వేస్తాను. స్లో ఫ్లేమ్ ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఆయిల్ పొగలు అనేది రాకూడదు అనమాట. కొంచెం ఆయిల్తోనే మనము వంటకం చేసుకోవడం. రెండు మూడు సార్లు చేసుకొని తీసేయడం.
అయిపోయింది.